District skill development plan అనే ప్రోగ్రామ్ కోసం ఈరోజు మనం డిస్ట్రిక్ట్ స్కిల్ కమిటీ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు పిలవడం జరిగింది సార్. ఈ డిస్ట్రిక్ట్ స్కిల్ కమిటీ ఫార్మేషన్ అయిన తర్వాత ప్రతి ఇయర్ మనం డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ప్లాన్ అనేది మనం పంపించాల్సి ఉంటుంది సార్. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సంకల్ప్ అనే ప్రోగ్రామ్ కింద ఉంది. Skill acquisition and knowledge awareness for livelihood promotion అనే ప్రోగ్రామ్ కింద ఇవన్నీ కూడా డేటా అంతా చేస్తున్నాం సార్.
నెక్స్ట్ నెక్స్ట్ అండి నెక్స్ట్ అండి ఇది మీ దగ్గర స్కిల్ ఏ దానికి డిమాండ్ ఉంది వాళ్ళు చెప్తారు. జిఎండిఏసి అండ్ డిఆర్డిఏ అండ్ వీళ్ళు చెప్తారు ఆ డిమాండ్ ఉంది.
Yes sir.
మీ దగ్గర ఉన్న లిస్ట్ ఏంటి, దానికి దీనికి మ్యాచింగ్ చెప్పండి నాకు చాలు. Job provider, what are the skills and particular skill set that you are searching for? Sector wise, primary sector, secondary wise services అయిపోయారు or short term, long term అని వెళ్తారా, లేకపోతే skill set that can be improved in in house training by after selection, before selection ఏమి ఉండాలి, ఆ క్లాసిఫికేషన్కి వెళ్తారా?
Yes
What is the type of classification you want to go through, అది చెప్పండి.
yes profile ఉంటుంది సార్. ఈ టోటల్గా అన్ని డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి కూడా కన్వర్జెన్స్ చేసుకుంటూ ఏదైతే స్కిల్ గ్యాప్స్ ఉన్నాయో ఆ స్కిల్ గ్యాప్స్ ని ఫుల్ఫిల్ చేస్తూ కోర్సెస్ ఫైనల్ చేసి అవి పబ్లిక్ పోర్టల్ ద్వారా దాన్ని మనం డిస్పాచ్ అనే పోర్టల్ ఉంది సార్, ఆ పోర్టల్ ద్వారా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో మనకు ఈ కోర్సెస్ మనం ట్రైన్ అప్ చేస్తే వీళ్ళందరికీ అన్ఎంప్లాయిడ్ యూత్కి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయని ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం సార్. దీంట్లో ఫస్ట్ మీరు ఫైనలైజ్ చేస్తే సార్ ఆ కోర్సెస్ ని మనం ఎన్ఎస్క్యూఎఫ్ దీనికి అంటే డిస్పాచ్ పోర్టల్ అప్లోడ్ చేసి దాని ద్వారా మనం ఎక్కువగా టార్గెట్ తీసుకునే పాసిబిలిటీ ఉంటుంది సార్. దానికి సంబంధించిన ట్రైనింగ్ పార్ట్నర్స్ కానీ డిఓటీస్ కానీ కండక్ట్ చేసి ఆ స్కిల్స్ మీదే మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. దానికోసం ఈ రోజు ఈ రోజు మీటింగ్ పెట్టాం సార్. ఎవరైతే ఈ ప్రైమరీ సెక్టర్ అలాగే సెకండరీ సెక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఉన్నారో దాంట్లో ఏమేమి కోర్సెస్ ఉన్నాయో ఆ కోర్సెస్ ని దయచేసి మీరు ఆ కోర్సుని ఫైనలైజ్ చేస్తే ఏవి డిమాండెడ్ కోర్సెస్, అప్డేటెడ్ కోర్సెస్, ఏది డిమాండ్ కోర్సు మీరు చెప్తే ఆ కోర్సుని బట్టి ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సార్. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనింగ్ పార్ట్నర్స్ కూడా మనం డిసైడ్ చేస్తాం సార్. ఈ ట్రైనింగ్ పార్ట్నర్స్ కి ఈచ్ క్యాండిడేట్ ఇంత పే చేస్తాము. మన కోర్స్ డిజైన్ చేసిన తర్వాత ఆల్ ఓవర్ ఏపీలో ఈ ట్రైనింగ్ పార్ట్నర్స్ ఎవరైతే వాళ్ళని ఫైండ్ అవుట్ చేస్తాము, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ ఇప్పిస్తాం సార్.
ఇప్పుడు వంద రూపాయలు అర్న్ చేస్తుంటే ఒక స్కిల్ అయితే ఓకే, నూట పది రూపాయలు వస్తుంది నాకు. That is that is what కదా స్కిల్లింగ్ అయితే. సో ఆ పార్ట్ లో అలాగా ఆలోచించుకోండి. జస్ట్ let tell అని అని అనుకుంటున్నాను. You just let that know అంతే. దాంట్లో గ్రేడింగ్ గ్రేడింగ్ చేయాలంటే కొంచెం స్కిల్ ఉంటుంది. That is the activity. Whether can it be converted into course or not, we don't know.
అది మనం match yes sir, sir.
That is your responsibility.
అది మన ఆర్బీఎల్ మీద చూసుకుంటే.
You need to throw put forward the activities which where you require intervention which can increase um, uh,